మంత్రి అంబటి రాంబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. పల్నాడులో హింసకు చంద్రబాబు, పురందేశ్వరి కారణమని ఆరోపించారు. ఈవీఎంలను ధ్వంసం చేయాలన్నదే టీడీపీ కుట్ర చేసిందన్నారు. ఓడిపోతారని తెలిసి చంద్రబాబు రాక్షసంగా ప్రవర్తించారన్నారు. పోలింగ్ రోజున హింసను ఆపడంలో పోలీసులు విఫలమయ్యారన్నారు. అధికారులను మార్చిన చోటే హింస చెలరేగిందని, మంచి అధికారులను వేస్తే కావాలని సస్పెండ్ చేశారని మండిపడ్డారు. నర్సారావుపేటలో ఎమ్మెల్యే ఇంటిపై దాడి చేశారని తెలిపారు. కన్నా దగ్గర పోలీసులు డబ్బు తీసుకున్నారని సంచలన ఆరోపణలు చేశారు.
రాదు అనుకున్నప్పుడు హింసను ప్రజ్వలింపచేస్తాడు. ఇది నారా చంద్రబాబు నాయుడు గారి చరిత్ర. ఇవాళ పలనాడులో హింస జరగడానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పురందేశ్వరి గారు. ఇక్కడ మార్పుల వల్లే ఇంత హింస జరిగిందని నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా పోలీసు వారు లోయర్ లెవెల్లో తెలుగుదేశంతో కొయ్యులైపోయారు. They have taken money from TDP people. Kanna Lakshman దగ్గర, వాళ్ళ అబ్బాయి దగ్గర డబ్బులు తీసేసుకున్నారు. సిఐలు, ఎస్ఐలు, I know everybody. కొంతమంది తీసుకోలేదు కూడా, అది వేరే అంశం. అందరూ నేను ఒకటి మనవి చేశాను పోలీసు వారికి కూడా. పోలీసు వారు చేసిన తప్పులు కానీ లంచాలు కానీ 5 నిమిషాల్లో మీరు తెలుసుకునేటువంటి అధికారం మీకుంటుంది, తెలుసుకోగలిగిన శక్తి కూడా మీకుంటుంది. అది.